క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈనాటి మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశమును విడిచిపెట్టి అరణ్య మార్గము గుండా వాగ్దాన దేశమును ఎలా వారు స్వతంత్రించుకున్నారో ఈ పుస్తకము మనకు స్పష్టముగా తెలియచేస్తూ ఉంది. ఈ పుస్తకము చాలా విధాలుగా కొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తుల కార్యముల గ్రంథాన్ని పోలి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ రెండు పుస్తకాల్లో ఒక క్రొత్త ఆరంభమును మరియు దేవుని యొక్క శక్తి యొక్క బ్రహ్మాండమైనటువంటి ప్రత్యక్షతలను గూర్చి ఈ గ్రంథములో మనం చదువుతాం. యెహోషువ ఎవరనగా ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశములోనికి తీసుకెళ్ళినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఈ పుస్తకము తర్వాత వచ్చేటువంటి న్యాయాధిపతులు అనేటువంటి పుస్తకంలో యెహోషువ కాలము తరువాత ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎలా త్వరగా వారు దిగజారిపోయారో లేదా దేవుని వారు ఏ రీతిగా విడిచిపెట్టారో ఆ న్యాయాధిపతుల గ్రంథములో మనం చదువుతాం. అదే రీతిగా క్రొత్త నిబంధనలో కూడా అపోస్తులు మరణించినటువంటి వెంటనే సంఘాలు కూడా ఏ రీతిగా దిగజారిపోయి లోకంలో కలిసిపోయాయో ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాలు మనం చదివితే ఆ విషయాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. అంటే దేవుని ప్రజలకు మంచి నాయకులు లేనప్పుడు వారు వెంటనే దిగజారిపోతారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భాన్ని బట్టి మనమందరము కూడా నేర్చుకోవాలి. యెహోషువ గ్రంథము దేవునిని ఏ రీతిగా కనపరచుచు ఉన్నది అంటే యుద్ధము చేసేటువంటి దేవునిగా యెహోషువ గ్రంథము దేవునిని కనపరచుచు ఉన్నది. ఇది అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండవచ్చును, కానీ దేవుడు ప్రేమామయుడు గనుక ఆయన యుద్ధం చేసేటువంటి దేవుడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అంటే తన పిల్లల్లో ఉన్నటువంటి రోగాలకు వ్యతిరేకంగా ఒక ప్రేమ కలిగినటువంటి తండ్రి ఎలా పోరాటం చేస్తాడో, అంటే ఆ రోగాలను పోగొట్టడానికి ఏ రీతిగా ఆ తండ్రి పోరాటం చేస్తాడో అదే రీతిగా దేవుడు కూడా మనుషులకు హాని చేసేటువంటి సమస్తాన్ని కూడా ఆయన ద్వేషిస్తాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ప్రభునందు ఆత్మీయులరా, ఈ కనాను దేశము ఆత్మ నింపుదల కలిగినటువంటి జయ జీవితానికి సాదృశ్యముగా మనకు కనబడుచు ఉన్నది. ఎందుకొరకనగా ఈ కనాను దేశంలో ఆజానుబావులు అంటే బలవంతులు నివాసం చేస్తున్నారు. ఆ ప్రాంతాన్ని జయించాలి అంటే దేవుడు చెప్పాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క జాతిని మీరు సంహరించి ఆ పట్టణాన్ని మీరు స్వాధీనపరచుకొనండి అని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. అదే రీతిగా ఆజానుబావులు అనగా మన శరీర క్రియలు లేదా దురాశలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా మనము జయించినప్పుడు అప్పుడు ఆత్మ నింపుదల కలిగి మనము జీవించగలుగుతాము. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి ఆ ఆజానుబావులందరినీ ఒకే క్షణములో ఇశ్రాయేలు ప్రజలు చంపలేదు, కానీ ఒక్కొక్క జాతిని సంహరించుకుంటూ వారు వెళ్ళినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు కనానుకు చేసినటువంటి ప్రయాణములో రెండుసార్లు వారు నీళ్లను దాటవలసి వచ్చింది. ఒకటేమో ఎర్ర సముద్రము, మరి ఒకటేమో యోర్దాను నది. ఇవి రెండు కూడా మరణాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఎర్ర సముద్రములు గుండా వారు వెళ్ళడం అనేది నీటి బాప్తిస్మమునకు సాదృశ్యముగా ఉన్నదని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయములో మనం చదువుతాం. అయితే యోర్దాను నది గుండా వెళ్ళడమేమో అది మరణానికి సాదృశ్యముగా కనబడుచు ఉన్నది. పదిహేను వందల సంవత్సరాల క్రిందట ఇక్కడే బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారి ద్వారా ఆ యోర్దాను నదిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన ప్రాచీన పురుషుడు ఎవరైతే ఉన్నారో దేవుని చేత సిలువ వేయబడెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనములో వ్రాయబడి ఉన్నది. మన ప్రాచీన పురుషుణ్ణి మనము సిలువ వేయలేం, మనం చంపలేం. కానీ ప్రాచీన పురుషుణ్ణి సిలువ వేసేది అంటే పాపపు స్వభావాన్ని సిలువకు అప్పగించేది ఎవరయ్యా అంటే దేవుడే. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ మనము సిలువ వేయవలసింది ఎవరినంటే ఇంకొకటి ఉంది, అదే దురాశలతో కూడినటువంటి మన శరీరము. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన ప్రాచీన పురుషుడు, రెండవదిగా దురాశలతో నింపబడినటువంటి మన శరీరము. ప్రాచీన పురుషుణ్ణి చంపేది ఎవరై అంటే దేవుడు. దురాశలను చంపాల్సింది ఎవరై అంటే మనమే. మన శరీరాన్ని మనము క్రీస్తుతో కూడా సిలువ వేయాలి అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనం చదువుకుంటే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని అక్కడ స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా గమనించండి, శరీరము వేరు, ప్రాచీన పురుషుడు వేరు. శరీరము ప్రాచీన పురుషుడు ఒకటి కాదు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
శరీరము ఎలాంటిదంటే ఆ శరీరానికి సంబంధించినటువంటి దురాశలన్నీ కూడా మన హృదయములోనికి వచ్చి లోపల ఉన్నటువంటి మన హృదయాన్ని కలుషితపరచాలి అనుకునేటువంటి ఒక దొంగల ముఠా లాంటిది ఈ శరీర సంబంధమైనటువంటి క్రియలు. ప్రాచీన పురుషుడేమో మన హృదయం లోపల నివసించి ఈ దొంగల ముఠ అంటే శరీర సంబంధమైనటువంటి దురాశలు ఏవైతే ఉన్నాయో అవి మన హృదయంలోనికి దోచుకోవడానికి వచ్చిన ప్రతిసారి కూడా వాటిని ఆహ్వానించేటువంటి లేదా తలుపు తెరచి ఆ శరీర క్రియలను ఆహ్వానించేటువంటి ఒక అపనమ్మకమైనటువంటి దాసుడుగా ఈ ప్రాచీన పురుషుడు కనబడుతూ ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నాను, శరీరము మరియు ప్రాచీన పురుషుడు ఒక్కటి కాదు. శరీర క్రియలో లోపల ఉన్నటువంటి హృదయాన్ని నాశనం చేయాలని లోపలికి వస్తున్నప్పుడు ఆ లోపల ఉన్న ప్రాచీన పురుషుడు ఏం చేస్తాడు అంటే వాటికి తలుపు తీసి ఆహ్వానిస్తాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మరి ఈ ఇద్దరిలో అంటే శరీర క్రియలు మరియు ప్రాచీన పురుషుడు, ఈ ఇద్దరిలో దేవుడు ఎవరిని చంపుతాడు అంటే ఆ దాసుణ్ణి చంపుతాడు. దాసుడు అంటే ఈ దొంగల మూట సజీవంగా అంటే ఈ శరీర క్రియలో హృదయంలోనికి వస్తాయి చూసారా, ఆ హృదయములోనికి ఆహ్వానించేటువంటి ప్రాచీన పురుషుణ్ణి దేవుడు చంపుతాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అయితే దేవుడు ప్రాచీన పురుషుని అయితే చంపుతాడు, కానీ మరి ఆ బయట ఉన్నటువంటి దొంగల మూట అంటే శరీర క్రియలు కానీ లోక సంబంధమైన దురాశలు కానీ అవి ఇంకా సజీవంగానే చురుకుగానే ఉన్నాయి. అందుకొరకనే మనము రక్షింపబడక ముందు ఎలా శోధించబడ్డామో రక్షణ పొందిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ విధంగానే మనము శోధించబడతాము. మనం రక్షణ పొందినటువంటి తర్వాత కూడా మన హృదయంలోనికి ఈ శరీర క్రియలో ప్రవేశించాలి అనుకుంటాయి. అయితే లోపల ఆహ్వానించేటువంటి ఆ ప్రాచీన పురుషుడు చనిపోయాడు. అంటే దేవుడు వారిని చంపేశాడు కదా. దేవుడు వారిని చంపాడు కాబట్టి ఇక లోపల ఉన్నటువంటి నూతన పురుషుడు ఈ బయట ఉన్నటువంటి శరీర క్రియలను ఏ మాత్రము కూడా ఇక ఆహ్వానించడు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. మరి మారు మనసు పొంది బాప్తిసం పొందినటువంటి పరిశుద్ధులు కూడా కొన్ని సందర్భాల్లో పడిపోతారు కదా, పాపం చేస్తారు కదా. అంటే ఎందుకొరకు వారు పాపం చేస్తారు అంటే లోపల ఉన్నటువంటి నూతన పురుషునికి వారు సరి అయినటువంటి ఆహారాన్ని పెట్టరు గనుక ఆ నూతన పురుషుడు బలహీన పడిపోతాడు. ఏంటి నూతన పురుషునికి ఆహారం పెట్టడం అంటే? ఆత్మీయత, దేవుని వాక్యము, ప్రార్థన, దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడము. ఇలాంటి ఆహారాన్ని నూతన పురుషునికి మనం ఇచ్చినప్పుడు ఈ నూతన పురుషుడు బయట నుండి వచ్చేటువంటి ఈ శరీర క్రియలు అనబడిన దొంగల మూట ఏదైతే ఉందో అవి బలవంతంగా లోపలికి రాకుండా లోపల ఉన్నటువంటి నూతన పురుషుడు అడ్డుకుంటాడు. కానీ ఎప్పుడైతే నూతన పురుషుడు వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా బలహీన పడిపోతాడో, ఈ బయట ఉన్నటువంటి శరీర క్రియలు బలమైనవి కాబట్టి అవి హృదయంలోనికి వెళ్ళేటువంటి ప్రమాదం ఉన్నది అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొన్ని విషయాలు రేపటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.